జై శ్రీమన్నారాయణ. ఇంటింట దివ్యదేశ మంగళాశాసనములో ఈరోజు నూట ఎనిమిది దివ్యదేశాల్లో యాభై తొమ్మిదవ దివ్యదేశమైనటువంటి తిరువనంతపురం అనే దివ్యదేశాన్ని మంగళాశాసనం చేస్తున్నాం. ఈ క్షేత్రములో శ్రీమన్నారాయణుడు అనంత పద్మనాభస్వామిగా ఆదిశేషునిపై తూర్పుముఖంగా పవలించి ఉంటాడు. ఈ స్వామిని మనం మూడు ద్వారాలలో సేవించుకోవచ్చు. మొదటి ద్వారంలో స్వామి యొక్క తిరుముఖ మండలం, రెండవ ద్వారం నాభి, మూడవ ద్వారంలో తిరువడిగలు శ్రీపాదంతో మనం స్వామిని సేవించవచ్చు. ఇక్కడ ఉండే అమ్మవారి పేరు శ్రీహరి లక్ష్మి. మత్స్యతీర్థ సమీపములో హేమకూట విమానంలో స్వామి కొలువు తీరి ఉంటాడు. ఈ స్వామి పరమశివునికి ఇంద్రునికి ప్రత్యక్షం. ఈ అనంత పద్మనాభ స్వామిని పన్నిద్దరు ఆళ్వార్లలో ముఖ్యులైన వారు శ్రీ నమ్మాళ్వార్లు కీర్తించారు. ఈ అనంత పద్మనాభ స్వామి అనే ఆలయం కేరళ రాష్ట్రంలో ఉంది. దీనినే త్రివేంద్రం అని కూడా అంటారు. ఈ ఆలయము ఏడు ఎకరాల విస్తీర్ణములతో ఉంటుంది. అద్భుతమైన నిర్మాణం చేసి ఉన్నారు. ఇక్కడ ఉండే నిర్వాహకులు మహారాజులు స్వామివారి నివేదన అయిన తర్వాతనే వారు వారి ఇళ్ళల్లో భోజనం చేస్తారు. అదొక విశేషం. ఈ ఆలయ గోపురం వంద అడుగుల ఎత్తులో ఏడు అంతస్తులతో అద్భుతంగా మనకు కనిపిస్తుంది. గోపురం పైన ఏడు స్వర్ణ స్తూపికలు దర్శనమిస్తాయి. ఈ ఏడు అంతస్తులలో కూడా ప్రతిరోజు దీపాలను వెలిగిస్తారు. ఇక్కడ ఉండే ధ్వజస్తంభం కూడా ఎనభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ధ్వజస్తంభానికి బంగారు రేకు తాపడం చేయబడింది. ఈ ధ్వజస్తంభానికి దగ్గరలో ఆంజనేయ స్వామికి ప్రతిరోజు ఒక కవచంలా వెన్నతో అలంకరిస్తూ ఉంటారు. తెల్లవారి ఆ వెన్నను భక్తులకు ప్రసాదంగా అందిస్తారు.
ఈ ధ్వజస్తంభానికి సమీపంలోనే కులశేఖర మండపం ఉంది. కేరళ దేశపు రాజు కులశేఖర ఆళ్వార్లు. ఈ అనంత పద్మనాభుడు సుమారు ఇరవై అడుగుల మూర్తి కావడం చేత మూడు ద్వారములలో మనము దర్శించవలసి వస్తుంది. దక్షిణముఖంగా శిరస్సు ఉంచి తూర్పుముఖంగా పవళించిన స్వామి హస్తం క్రింద శివలింగం, నాభి కమలములో చతుర్ముఖుడు, ఇంద్రాది దేవతా బృందం, క్రింద ఉత్సవమూర్తి శ్రీహరిలక్ష్మి మనకు దర్శనమిస్తారు. అత్యంత సంపన్నమైనది ఈ దివ్యదేశం. అతులితమైన ఈ సంపదను లెక్కించడానికి వీలుగాక ఆరు నేలమాళిగలలో భద్రపరిచి ఉన్నారు. అటువంటి దివ్యదేశాన్ని ఒక్కసారైనా మనం సేవించి తరించాలి. ఈ దివ్యదేశమును నమ్మాళ్వాళ్ళు పదకొండు పాశురములతో కీర్తించినారు. ఇంటింటా దివ్యదేశములో ఈరోజు యాభై తొమ్మిదవ దివ్యదేశం తిరువనంతపురం. జై శ్రీమన్నారాయణ్. ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం.